అందరికీ నమస్కారం అండి. నేనండి ఓట్లు అడుక్కునేటప్పుడు అనాలి నేను మీలో ఒకణ్ణి అని, ఒడ్డు దాటాక అనాలి నువ్వెవర్రా అనే టీవీ నుండి ఆదోని ఆదిమూర్తిని మాట్లాడుతున్నా అండి. ఇక గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే రాయాలి గ్రూప్స్. చెప్తా ఇనుకోండి ఆంధ్రాలో లేటెస్ట్ హెడ్ లైన్స్. మరి అధికారం కోసం కట్టారు మూడు పార్టీల జోడి. 9 నెలలకే రోడ్డెక్కిన ఆంధ్ర అంగన్వాడీ వర్కర్ల ఆగ్రహ వేడి. ఇక ఆనాడు పొత్తును గౌరవించి నువ్వు చెప్పావని తప్పుకున్నాడు అన్నయ్య వర్మ. ఆ విశ్వాసాన్ని మరిచి అలవాటు ప్రకారం మాట మార్చావు కదా బాబోరు, వదలదు నిన్ను కర్మ. ఇక కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపుపై ఉక్కు కార్మికుల ఆందోళనలు. గతంలో ఉక్కు జోలుకొస్తే తొక్కదీస్తా అని వాగి ఇంత జరుగుతున్న ఉలుకు పలుకు లేని ఉప్మా మంత్రి వర్యులు. ఇక ఎన్నికల ముందు ఇంటింటికి కావాలంటే ఓ జాబు రావాలి మన బాబు అంటూ ప్రచారం. అధికారంలోకి వచ్చాక తమ అసమర్థ పాలనపై నిరుద్యోగుల విచారం. ఇక ఓ పక్క వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకం అంటూ వాగ్దానాలు, మరో పక్క ఉన్న 21 ఎమ్మెల్యేల మద్దతుతో స్నేక్ బాబుకు ఎమ్మెల్సీ పోస్ట్ కట్టబెట్టేందుకు పగ్గాలు. ఇక అందలం ఎక్కేందుకు ముందు వెనక చూసుకోకుండా ఇచ్చారు సూపర్ 6 హామీలు. అవి తీర్చేందుకు ఆంధ్రాలో చేస్తున్నారు ఎన్నడూ చెయ్యని అప్పులు. ఇక మోసగాడివని తెలిసి కూడా పొరపాటున నీకు వేశారు ఓట్లు. మరో 4 ఏళ్లు మాకు తప్పవు నీ వెన్ను పోట్లు.
వేసేసాడు, బాగా వేసేసాడు.